ఆర్యవైశ్యులు నీతి నిజాయితీ భయము భక్తి కలిగిన వారని రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. నెల్లూరులోని చిన్న బజార్లో టీడీపీ ఆర్యవైశ్య ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నమ్మకం కలిగిన వారు కూడా ఆర్యవైశ్యులేనని ఆయన కితాబిచ్చారు. నెల్లూరు నగరంలో నారాయణకి మేం ఓటేస్తాం మేం ఓటేస్తామని ముందుకు వస్తున్నారని ఆయన తెలిపారు.
ముందున్న మీ అందరూ, నన్ను పిలిచిన హరికృష్ణకి అందరికీ నా నమస్కారం. ఈరోజు ఆర్య వైశ్యులు సమాజంలో అభిమానం సంపాదించుకున్నారు మీరు అందరూ. మీరు చెప్పినట్టు ఇప్పుడే చెప్పినట్టు నేను చాలా మంది వైశ్యులు నాకు స్నేహితులు ఉన్నారు, నాతోటి చాలా మంది ఈ చార్టెడ్ అకౌంటెంట్స్ వీళ్ళంతా కూడా నా నా సొంత మనుషులుగా ఉన్నారు. నేను గమనిస్తుంటాను, నీతి నిజాయితీ గల వాళ్ళు ఆర్య వైశ్యులు చాలా మంది నా దగ్గర ఉన్న వాళ్ళని గమనిస్తుంటాను. రెండోది ఏంటంటే భయము భక్తి రెండు ఉన్నాయి. సో తప్పు చేయాలంటే కూడా భయపడతారు. మనం ఇది ఒక అడుగు ముందు చేస్తే ఇది తప్పు అనే ఆ భయము, ఇప్పుడే చెప్పినట్టు భయము భక్తి కూడా రెండు ఉన్నాయి మీలో. ఇది ఇది రెండు ఒక మనిషికి ఇప్పుడు నా వరకు ఒక కాన్ఫిడెన్స్ అంటారు దాన్ని. నాకు కాన్ఫిడెన్స్, వైశ్యాస్ అంటే ఒక నేను తెలుగులో ఏం పర్వ నమ్మకం, ఒక నమ్మకం నాకు. సో నా పోటీకి వయసులు అంటే చాలా నమ్మకం. ఎందుకు నేను చెప్పాలంటే నాకు ఇద్దరు చార్టెడ్ అకౌంట్లు ఉంటే ఇద్దరు వైశ్యులే, ఇద్దరు కూడా చాలా మంచి వాళ్ళు. వాళ్ళిద్దరి పేరు గమనిస్తుంటా ఆ భయం ఉంది, ఆ భక్తి కూడా, భక్తి భావన కూడా. మా దగ్గర ఉన్నది అనేది ప్రతి నెల నేను తిరుమల పోవాలి సార్, నాకు ఏం పర్లేదు అది మటుకు దర్శనం మటుకు ఒకటి చేయించండి అని ప్రతి నెల పోయేస్తుంటారు. భక్తి భావన ఎక్కువ. ఈరోజు నారాయణ గారి గురించి చెప్పాలంటే రెండు వేల పంతొమ్మిదిలో మీ అందరూ, దాంట్లో నేను కూడా ఉన్నా, మనందరం కలిసి అనవసరంగా అతన్ని పోగొట్టుకున్నాం. ఎందుకంటే మొన్న నేను యాభై మూడు యాభై నాలుగు వార్డ్స్కి సార్ తోటే పోయినాం, ఇంటింటి క్యాంపెయిన్. అక్కడ పోతే ప్రతి ఒక్కరు కూడా సార్ మీకే ఓటు, మీకే ఓటు, మీకే ఓటు. ఏంటంటే ఈ దోమలు ఉంటే ఏదైనా ఇబ్బంది పడుతున్నాం సార్, ఏడు దోమలు ఆరు దోమలు, మీరు చేసిన పని ఆ రోజు ఈ రోజు మీరేసిందే వాళ్ళకే వాళ్ళు చెప్తున్నారు సార్. సారికి వాళ్ళు చెప్పే మాటలు ఇవన్నీ. అంటే నేను ఉన్నా దాదాపు అయితే వంద ఇళ్ళు, నూరు నూట యాభై ఇళ్ళకు పోయింటాం ఆ రోజు.
అక్కడ గమనించింది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఆడ మేము పోయిన ఇళ్లల్లో వాళ్ళ సమస్యలు దోమలు, అంటే డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేదు. అదే సార్ చెప్పినట్టు ఒక టెన్ పర్సెంట్ కానీ ఆ రోజు ఈ వీళ్ళు ఖర్చు పెట్టింటే ఈ టెన్ పర్సెంట్ తో డ్రైనేజ్ సిస్టమ్ కనెక్ట్ అయి ఉండేది, ఈ దోమల సమస్య లేకుండా పోయింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ టోటల్ గా సక్సెస్ఫుల్ గా నెల్లూరు కార్పొరేషన్ బ్రహ్మాండంగా ఉండేది, మస్కిటో ఫ్రీ నెల్లూరు అయి ఉండేది. అటువంటిది కంప్లైంట్ అంతా దోమల మీదనే చెప్తున్నారు. రోడ్లు చాలా బాగా చేశారు సార్, ఆ తర్వాత ఇక్కడ పట్టించుకునే వాళ్ళు లేరు. సో మనందరం టూ థౌజండ్ నైన్టీన్ లో చేసిన తప్పు మళ్ళీ రిపీట్ చేస్తుంది. నేను కూడా ఉన్నా దాంట్లో. ఈ రోజు మనం ట్వంటీ ఫోర్ లో నారాయణ సార్ని మనం ఖచ్చితంగా గెలిపించుకోవాలా. మీ అందరికీ ఒకటే చెప్పేది, నెల్లూరు సిటీ ఎక్కడికో వెళ్ళిపోద్ది. సార్కి ముందు అంటే ఫ్యూచర్ ప్లానింగ్ కానీ అది ఎక్సలెంట్. అది నేను ఈ మధ్య సార్తో కొంచెం ఈ మీ అందరికీ తెలుసు, ఈ మధ్యనే నేను పార్టీలో చేరాను. సార్తో నేను ఈ మధ్య చూసిన దాంట్లో చాలా కష్టపడతాడు, అసలు ఒక మనిషి ఇంత పని చేయగలుగుతాడా అని అనిపించింది నాకు. నా ఇండివిజువల్, ఇది నా ఒపీనియన్, నేను గమనించింది సార్ని, నా ఒపీనియన్ చెప్తున్నా, ఆయన పొగిడేది కాదు ఇది, ఊరిని ఫ్యాక్ట్స్ చెప్ మాట్లాడుతున్నా. ఒకరిని పొగడాల్సిన అవసరం లే, మనం చూసాం, చూసింది పది మందికి తెలిస్తే వాళ్ళకి అర్థమవుతుంది ఏంటో ఒక మనిషి అంటే. మీరు చూసి ఉంటారేమో, సిస్టమేటిక్ గా ఉంటుంది సార్ దగ్గర. ఒక టైం అంటే టైం, ఒక ఏదైనా పని ఉంది, ఈ పనికి మనం ఇట్లా చేస్తే ఎట్లా, ఇది చేస్తే మంచిది, ఎక్కడ కూడా సౌండ్ ఉండదు. ఇప్పుడే సైలెంట్ కిల్లర్ అన్నారు సారు. నేను కిల్లర్ అనే పదం కూడా వాడను, బట్ సైలెంట్ ఆపరేటర్. ఎందుకంటే కిల్లర్ మంచి పదం కాదు. ఇప్పుడు బ్రహ్మముహూర్తం వాడాడు, దాన్ని నేను అబ్జెక్ట్ చేస్తున్నా. కిల్లర్ అని వాడకూడదు, సైలెంట్ ఆపరేటర్. మీరు ఆయన చెప్పింది ఓటు సిస్టమ్ చెప్పాడు, కానీ మీరందరూ కూడా అట్లే అని చెప్పేది సైలెంట్ ఆపరేటర్ సార్. మీ అందరికీ ఎందుకు చెప్తున్నా అంటే చాలా మందికి తెలియదు అసలు, ఏదో నారాయణ సార్లే అనుకుంటున్నారు. ఇది కాదు, పెద్ద పొరపాటు చేస్తారు మీరు కానీ ఓటు అయిపోతే. మీరే కాదు, ప్రతి ఒక్కరిని, మీ ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళు కానీ, మీ పక్కన మీ బంధువులు ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి ఈసారి మనం పర్సంటేజ్ ఓట్ పెంచాలా. టౌన్ లో, సిటీలో మనం పెంచకపోతే మనం ఇబ్బంది పడతాం. ప్రతి ఓటు అందరికి ముఖ్యం. సో ఖచ్చితంగా మనం ఈరోజు నాకు నా మైండ్ ఓటు మీదనే పనిచేస్తుంది. స్వార్థం అనుకోండి, ఏమైనా అనుకోండి, మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ మీటింగ్ పెడతాం. ఆ రోజు మీ కోరికలు ఏమైనా ఉంటే చెప్పండి. ఆ రోజు మనం ఆ రోజు మీరు మీ దగ్గర నుంచి ఏమి కోరికలు ఉన్నాయో అటువంటి మనం ఆ రోజు సమాధానం ఉంటది, ఖచ్చితంగా చేస్తాం కూడా. నన్ను కూడా ఎంపీగా మీరు మీరందరూ ఓటేసి గెలిపించండి. మనం అందరం చంద్రబాబు నాయుడు గారిని కుర్చీలో, ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టలేకపోతే, ఇప్పుడే చెప్పారు కదా, నేను చెప్పాను ఒక పదం, భయము భక్తి. ఆ భయం అనేది మీకు ఏర్పడిపోద్ది. ఆ భయంతో మీరు ముందుకు పోలేరు, మీరు వ్యాపారం కూడా చేయలేరు సరిగా, ప్రతి ఒక్కరికి ఇబ్బందులు వస్తాయి. అదే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ తీసుకొస్తే మనము భయం అనేది ఉండదు, ఇటువంటి పరిస్థితులు ఉండవు. మీకు ధైర్యంగా మీ వ్యాపారం మీరు